హాయ్ హలో గాయ్స్, మీతో ఒక చిన్న విషయం అయితే నేను పంచుకుంటాను ఇప్పుడు. నా చిన్న వయసులో నాకు ఒక ఫ్రెండ్ ఉండేది. నాకు తనంటే చాలా ఇష్టం. అమ్మాయి పేరు వచ్చేసి సల్మా. చిన్నప్పుడు మంచిగా ఆడుకునే వాళ్ళం, అంటే బాగా మంచిగా ఉండేవాళ్ళం. కానీ మేము తనతో నాకు 7 ఏళ్ల వయసు ఉన్నప్పుడు మేము ఇల్లు ఖాళీ చేసి వేరే చోటుకైతే వెళ్ళిపోయాము. బట్ నేను తనని చాలా మిస్ అయ్యాను. చాలా అంటే చాలా రోజులు కూడా తన గురించి, మేమిద్దరం ఉంటే ఆడుకునే వాళ్ళం కదా, అది ఇది అని చెప్పేసి బాగా ఆలోచిస్తుండేదాన్ని. బట్ ఇప్పుడు మా ఇద్దరికి పెళ్ళయ్యి మేము ఎప్పుడు కలుసుకున్నాం తెలుసా మీకు? మాకు పెళ్ళయ్యి మా పిల్లలు స్కూల్కి వెళ్తుంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు తను వాళ్ళ బాబుని తీసుకొని వచ్చింది, నేను మా పాపని తీసుకొని వెళ్ళాను. అప్పుడు మేము స్కూల్లో కలుసుకున్నాం అనమాట. నేనైతే ఫుల్ హ్యాపీ ఖుషి అయ్యాను, నా ఫ్రెండ్ నాకు దొరికిందని చెప్పేసి. మీలో ఎంతమందికి ఇలా జరిగింది? ఏదైనా ఉందా మెమరబుల్ మూమెంట్? ఏదైనా ఉంటే కామెంట్ చేసేయండి. Thank you.